గురజాల నియోజకవర్గంలో గురువారం రెండు నామినేషన్ల స్వీకరణ, ఆర్డీఓ రమణకాంత్. ఇక పూర్తి సమాచారం వరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం, గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థి నామినేషన్ ప్రక్రియ గురువారం చోటు చేసుకుంది. గురువారం గురజాల అసెంబ్లీ నియోజకవర్గంకు రెండు నామినేషన్లు స్వీకరించినట్లుగా ఆర్డీఓ రమణకాంత్ గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎర్రబోతు ప్రసాదరావు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా నుండి ఒక అభ్యర్థిగా, అలానే కనకం శ్రీనివాసరావు నేషనల్ నవక్రాంతి పార్టీ నుండి ఒక అభ్యర్థిగా నామినేషన్లు వేసినట్లుగా, అలానే వాటిని స్వీకరించినట్లుగా ఆయన పేర్కొనడం జరిగింది.